సైకోయిజం కనిపించాలి ఆ ప్రపోజల్లా.
తగలెట్టాను సార్. సైకోనే తగ్గుతుంది బ్రో.
ఇప్పుడు నీకు నేను ప్రపోజ్ చేయాలా?
ఇప్పుడు సీన్
సీన్ రెడీయా?
Ajju, I love you.
అంతేనా?
అంతే
మాస్ అని చెప్తే ఏంది బ్రో స్మూత్ చెప్తే?
అంతే, ఇంకా ఏముండయి ఇంకా
మాస్గా అగ్రెసివ్గా ఇట్లా కనిపించాలి, సైకోయిజం కనిపించాలి.
అంటే.
ఏంటి అమ్మాయితో తిరుగుతున్నావు, ఫోన్ ఎత్తట్లేదు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను తెలుసు కదా, ఈ టైప్లో ఉండాలి.
పట్టుకుని ప్రపోజ్ చేస్తా, యాక్సెప్ట్ చేస్తావా చేయమనంటే చెప్పాలా?
సరే నువ్వు చేయి ఫస్ట్, నువ్వు చేయి ఫస్ట్.
ఇప్పుడు ఇంట్రాక్ట్ని పట్టుకుని
స్టార్ట్ చేయి, ఇంకేంది.
అంటే నువ్వు మొదలెడితే నేను ఫినిష్ చేస్తాను.
అట్లేం లేదు, నువ్వు మొదలుపెట్టు, నేను ఓకే అని ఫినిష్ చేస్తాను అంతే.
అది అబ్రోకి ఈరోజు అంతా కాదనుకుంటాను తెలిసి నేను పెట్టాలంటే. నువ్వు స్టార్ట్ చేయి చెప్తా.
ఇంకంతే, ప్రపోజ్ అంటే ఏముండదు.
మనం Meera,
చెప్పు Arjun.
I love you Meera,
అయ్యో
please accept my love.
Okay okay,
Okay okay
Okay అంటే వాళ్ళు నిజంగా ఓకే అనుకుంటారు.
సరే సరే సరే.
నేను చెప్పిన సీన్ మీరు చేయలే, ఇట్లా మొత్తం కోపంగా అగ్రెసివ్గా లవ్ చేస్తావా చేయవా అది కనిపించాలి నాకు. అది
Arjun, నీకు ఎన్నిసార్లు నుంచి చెప్తాను ప్రపోజ్ చేస్తాను, అసలు పట్టించుకోవేమి? అంటే నేను కాక ఇంకొకరు ఉన్నారా?
నాకు నీ మీద అంత ఇంట్రెస్ట్ లేదనమాట ఫస్ట్.
ఇంట్రెస్ట్ లేదు అంటే ఇంట్రెస్ట్ లేదు, ఇన్ని రోజులు నా వెనక తిరిగినావా
నువ్వే కదా మీరా నాకు తిరిగింది.
చెప్పు? అంటే నేను తిరిగినానా నీ వెనక? ఇప్పుడు ఏం ఒప్పుకుంటావా ఒప్పుకోవా?
ఇప్పుడు నేను వస్తే వచ్చినాను, నాకు కొంచెం టైం కావాల.
ఏంది టైం కావాలా?
ఓకే,
ఎస్సా నోనా
ఏం చెప్దాం బ్రో? ఎస్
బతకాలంటే ఎస్ చెప్పు, సావాలంటే నో చెప్పు.
చెప్పు.
అది కూడా కరెక్టే కదా బ్రో.
ఎస్ చెప్పినా బతుకు సస్తావు, ఎస్ చెప్పకపోయినా సస్తావు. ఏది చేసినా నీకే ముప్పు.
నో చెప్తే స్పాట్లో సస్తావు, ఎస్ చెప్తే మెల్లగా చస్తావు.
అంటే నో చెప్తే అదే, ఎస్ చెప్తే లైఫ్ లాంగ్.
మెల్లంగా లైఫ్ లాంగ్ నీకు టార్చర్ మొదలవుతుంది. ఇంకా
ఏదో నీ ఆనందం కోసం ఎస్
నా ఆనందం కోసం అంటే నీకంటే ఆనందం ఏం లేదు.
అంటే నువ్వే కదా ప్రపోజ్ చేసింది.
అంటే నేను చేసిన, నువ్వు ఇంకొకరికి చేస్తావా?
ఏమో తెలియదు ఫ్యూచర్. లేదు లేదు నువ్వే సార్.
మళ్ళీ
సో తనలో నచ్చనివి రెండు క్వాలిటీస్ చెప్పాలి.
తినలోనా ఎక్కువ ఏమంటే ఇప్పుడు ఎవరన్నా ఒకరు వచ్చి నువ్వు తిట్టినా కూడా మళ్ళీ వాళ్ళకి వెళ్ళిపోగలంటే వెళ్ళిపోతాడు. అదొకటి. ఇంకొకరికి ఏమీ లేదనే మాట రాదు. ఏదన్నా కానీ ఉన్నీలే చేద్దాంలే వీళ్ళని ఎన్ని పొడుపు పొడిచిన వాళ్ళకైనా కూడా సర్లే చేద్దాంలేమా ఉన్నీలే, వాళ్ళు ఎట్లయితే మనమేమి మన దగ్గరకు వచ్చినారు కదా అనేది ఒకటి.
అంటే నో చెప్పే పదం రాదు.
నాకు అవి నచ్చవు, రెండు నచ్చవు.
ఓకే, రెండు నచ్చిన విషయాలు.
అందరితో బాగుంటారు, నా విషయంలో అయితే చాలా సెన్సిటివ్, నన్ను బాగా కేర్గా చూసుకుంటారు. అదేదైతే నాకు చాలా నచ్చింది. తిరిగి ఒప్పుకుండెగ్గున్న వీడియోస్కి నాకు ఒక బ్యాడ్ కామెంట్ వచ్చింది, ఆ కామెంట్కి రిప్లై ఇచ్చినాడు తిను, అక్కడి నుంచి నచ్చినాడు.
నాకు అది చాలా ఇష్టం.
అక్కడ స్టార్ట్ అయింది నా దరిద్రం. లేదు లేదు, అదృష్టం,
దళిద్రమా?
నోరు జారింది అదృష్టం.
బ్రో నువ్వు లోపల అనుకునేది బయటికి చెప్పేస్తున్నావు బ్రో.
దళిద్రం.
లేదు,
సరే సరే, కానీ వీడియోలో చూపిస్తాను నీకు దళిద్రం.
తనలో నచ్చని 2 క్వాలిటీస్, నచ్చిన 2 క్వాలిటీస్.
మక ముందు తిడుతుంది ఇప్పుడు ఎవరైనా ఉన్నారు లేదని చూడకుండా రోడ్లో ఎంతమంది ఉన్నానే తిట్టాల, కొంచెం సపరేట్ ఒక పాట వచ్చి నువ్వు అట్లా చేయకూడదురా, ఎట్లా ఉండాలని చెప్పాలి. లే మక ముందర చేయడమే.
అంటే జనాల్లో తిట్టినప్పుడు అయితే చేయకోకుండా మళ్ళీ తిడుతుందేమో అనే భయం అనేది ఉంటుంది, అందుకని అనేస్తా.
భయం ఎంత ఉండాలి బ్రో, ఇంత పెట్టింది
ఒకటి అయిపోయింది, రెండోది
దాని రెండోది రెండోది అంటే డబ్బులు ఇచ్చే ఖర్చు పెడతా ఉంటుంది ముందరకు అస్సలకి ఫ్యూచర్ ప్లాన్ అసలు ఏముండదు.
ఎందుకో ఊరికే ఎత్తి పెట్టినా కూడా వాళ్ళకి వీళ్ళకి అప్పులు కట్టేకి అవే ఇవే సరిపోతాయి. లైఫ్లో అనేది ఎంజాయ్మెంట్ అనేది ఏం చేయలేను నేను ఇప్పటి వరకు. ఇప్పుడు స్టార్ట్ చేసిన అంతే.
2 నచ్చిన క్వాలిటీస్.
నచ్చిన క్వాలిటీస్ అంటే పాపం బాగా మంచిగా చూసుకుంటుంది అందరినీ, కానీ అందరు తిన్నే ఎత్తి కొడతారు, నేను తప్ప.
అవా నువ్వు కూడా ఇప్పుడు అంటే కదా దళిద్రం అని
అది ఏదో నో స్లిప్ అయింది మనసులో మాట.
స్లిప్ ఏం కాదులే, నువ్వు మనసులో ఉందనే కదా నువ్వు అని స్లిప్ అయితే ఎట్లా అంటావు?
అడ్రస్ పెట్టి అడ్రస్ నీకు ఉందిరా ఇప్పుడు.
అది కాదు, ఇది ఇంటర్వ్యూ కనుక మేము పోతాం కదా ట్రైన్లో, అప్పుడు ఉంటుంది నాకు. అప్పుడు ఏం చెప్పినావు
నువ్వు మంచి స్పాట్ చేసి దొబ్బేస్తావు చూసి జాగ్రత్త బ్రో.
ఏం కాదంటే చెప్పేసిన కదా రెండు తినేది అయిపోయింది.
అయిపోయింది.
సో మీ ఫ్యామిలీలో రిసీవింగ్ ఎట్లుంటుంది తనతో నువ్వు వీడియోలు చేస్తుంటే?
ఫస్ట్లో డౌట్ పడినారు, తర్వాత అదే మేము లవర్స్ ఏమో అన్నట్టుగా, ఎందుకు నీకు అది ఇది అన్నట్టుగా, తర్వాత లేదు ఇది సిచ్యువేషన్ అని చెప్పినా సరే అప్పుడు కొంచెం అర్థం చేసుకుని రియలైజేషన్ అయ్యి క్యారీ.
మీ ఫ్యామిలీలో ఎట్లా సపోర్ట్ చేస్తారు?
మా ఫ్యామిలీ అంటూ ఏం లేదు, నా ఇష్టం.
ఈ బ్యాడ్ కామెంట్ పనికాడ కాకుండా ఎప్పుడన్నా నీ పర్సనల్ లైఫ్లో ఏడ్చినావా నువ్వు?
చాలా ఏడ్చిన.
ఏ విషయంలో?
ఏ విషయం అంటే ఫ్యామిలీ విషయం కానీ, ఒకటి పోతే ఒకటి వచ్చేది అదే కామెంట్స్ ద్వారా.
కామెంట్స్ ద్వారా
కామెంట్స్ ద్వారా అయితే నేనైతే పట్టించుకోను ఎక్కువ.
అంటే వాళ్ళ ముత్తాతల కాడ నుంచి అందరినీ ఎత్తుకున్నాను అనమాట కామెంట్లలో తిట్లు.
అందరినీ తిట్టినా అందరినీ తిట్టినాడు, అందుకని ఏం ఇంతకుముందు ఏడుస్తా అంటే కామెంట్స్ ఇట్లా వస్తే ఎందుకు మనకి చేసేది అవసరమా ఇన్ని అని మాటలు అనిపించుకోవాలా, నా లైఫ్ ఏదో నేను బతుకుతున్నాను కదా, చేసి మంచిగా చేసినా కూడా రిసీవ్ అనేది మంచిగా రాదు కదా, ఊరికే కామెంట్స్తో ఎందుకు మనం ఊరికే గలీజ్ అయిపోవడము, మానేస్తే మేలు అనే సిచ్యువేషన్లు కూడా వచ్చినాయి. కానీ వదలడే, బంక ఫెవికి కరుచుకున్నట్లు కరుచుకున్న పీకినా రాడు, నువ్వు పోని దొబ్బినా కూడా దగ్గరకు వస్తాడు, అట్లా ఉంటుంది.
అంటే అయస్కాంతం అట్లా ఆకర్షిస్తాను ఏం బ్రో,
ఇప్పుడంటే దళిద్రం అని
అది ఏదో అట్లా వచ్చింది మనసులో అప్పుడప్పుడు.
అయస్కాంతం రెండింటికి పనిచేసిద్ది, మంచికి దళిద్రానికి.
రెండుటి అన్నా మీరు
మీరిద్దరు ఎప్పుడైనా సీరియస్గా గొడవ పడి మాట్లాడుకోకుండా ఉన్నారా వీడియోలో కాకుండా?
ఎంతసేపు అన్నా నేనే తిని ఉంటుంది, నేను ఉండను అట్లా.
ఫస్ట్ ఎవరు కాంప్రమైజ్ అవుతారు గొడవ పడితే?
చాలా సార్లు గొడవ తినే నేను అన్ని బ్లాక్ చేసేస్తా, కొట్లాడితే అన్ని బ్లాక్ చేసేస్తా. ఇంకా డ్యూటీ కాడికి వచ్చి కాసుకొని ఉంటాడు, తప్పు అయిపోయింది మా, సారీ మా, ఇంకెప్పుడు అన్నాను, నీ ఇష్టం మా.
అక్కడ తప్పు నాదేం ఉండదు. తప్పంతా తనదే.
సరే, ఇప్పుడు ఆ అమ్మాయి నీకు బ్లాక్ చేసింది.
ఆ!
నువ్వు రియల్లో వెళ్ళి ఎట్లా బతిమలాడుతావు అట్లా ఒకసారి బతిమలాడి చూద్దాం.
ఏడుస్తాడు ఫస్ట్.
ఫస్ట్ ఎందుకు బ్లాక్ చేసినావు నువ్వు అని చెప్పి.
నేనేం చేసినాను మా, నువ్వు ఎందుకు బ్లాక్ చేసినావు, ఏమన్నా ఉంటే మాట్లాడాలి, నువ్వు అన్నీ బ్లాక్ చేస్తే నేను ఆడికొచ్చి మాట్లాడాలి నీకు. మరి వాళ్ళ తమ్మునితో కానీ, లేదంటే నా తమ్ముడికి ఫోన్ చేసి మాట్లాడేది కానీ, మీ అక్కకి ఎంత కొవ్వురా మాట్లాడుతూ చూడు బ్లాక్ చేసింది అన్నిటికీ.
అంటే వాళ్ళ తమ్ముడి దగ్గర అయితే ఓపెన్‌గా తిట్టేసా. ఎందుకంటే ఫస్ట్ అడుగుతా మెక్కుందా లేదా రా?
బూతులు ఇంకా మా తమ్ముని దగ్గర అయితే బూతులు ఇంకా.
ఆ.
వాడైతే నాకు తెలు మామ, మీరు నాకు తెలు, నాకు తెలు అంటాడు.